మళ్ళీ మళ్ళీ చేస్తాను ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. అన్న కొంచెం ఇటు జరగకూడదు.
దేశమంతా నీ ఫ్యాన్స్ అయితే ఎవరు అంటావు?
వేసేసా.
దూరంగా పోతే మేము రావద్దా? ఎలాగ పోలే.
ఇటు చూసి నొక్కండి.
ఏ బామ్మద్ది.
కావాలనుకోటి
ఏడన్నా?
కొంచెం వెనక్కి రండి.
శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనల మేరకు ఈ ప్రాంత నాయకులు జనిగర్ల మనోహర్ యాదవ్ గారు ఈరోజు మరి కాచే ఎండలను దృష్టిలో పెట్టుకుని మరి చలివేంద్రాన్ని ప్రారంభించడం హర్షదాయకమైన విషయం. ముందుగా ఈ రోజున ఆయన మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. నేను చిన్న సలహా ఇచ్చాను ఆయనకి, ప్రతిరోజు మంచి టైంలో పన్నెండు పదకొండు పన్నెండు లేదా పన్నెండు ఒంటి గంట మధ్య ఒక గంట మజ్జిగ ఏర్పాటు చేయ, మిగతా టైంలో మంచి కుండ చల్లటి చల్లటి నీళ్లు ఏర్పాటు చేయమని చెప్పాను. ఇటువంటి చలివేంద్రాలు పట్టణంలో అంతా కూడా ఇప్పటికే కొన్ని ఏర్పాటు చేస్తున్న తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి అక్కడ ఉండే లోకల్ నాయకులు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు. ఆయనకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి చలివేంద్రాలను మన నాయకులు కూడా మనోహర్ యాదవ్ గారు, సారీ మనోహర్ యాదవ్ గారు ఇటువంటి మన నాయకులు కూడా ఈ ఆదర్శంగా తీసుకుని అన్ని ప్రాంతాల్లో మరి ఇటువంటి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పట్టణంలోని పాతూరులో జనిగర్ల మనోహర్ మరియు వారి మిత్ర బృందమైనటువంటి నాయకులు అనేక మంది ఇక్కడ కలిసి ఈరోజు మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సూచన సహకారం అంతా కూడా మన కావలి ఎమ్మెల్యే డైనమిక్ లీడర్ కావ్య కృష్ణారెడ్డి గారు అనేటువంటిది అందరికీ తెలిసిన విషయమే. ఆయన ఇచ్చినటువంటి సూచనల మేరకు ఈరోజు ఇక్కడ మనోహర్ యాదవ్ గారు వాళ్ళ మిత్ర బృందం, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడ శ్రీనివాసు గారు, అదేవిధంగా బొంత.
గారు ప్రతి సెంటర్లో అందరికీ దాహ తీర్చే విధంగా ప్రతి సెంటర్లో ఒక్కొక్క నాయకులు అందరూ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి. ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ, ఇక్కడ తిరిగే జనాలు కానీ, ఈ సెంటరు ముఖ్యంగా ఈ సెంటర్లో ఒక చలివేంద్రం ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయండి అని మా ఎమ్మెల్యే గారు సలహా మేరకు మేమంతా మా మిత్రబృందం, మా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ ఉండే ప్రజలు అందరికీ ఒక దాహం తీర్చాలని మా ఎమ్మెల్యే గారు ఆదేశాల ప్రకారం ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పాతూరు కుక్కలుండుబాడ సెంటర్ ఇక్కడ సెక్యూరిటీ పరంగా కానీ మా ఎమ్మెల్యే గారు ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పాతూరులో మా ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. అన్ని విధాలుగా మా ఎమ్మెల్యే గారు మాకు సహాయం చేయటం, మా ఎమ్మెల్యే గారు సూచన మేరకు మేము ఈ కుక్కలుండబాడ సెంటర్లో చలివేంద్రం పెట్టి మేము కూడా దాంట్లో భాగస్థులం అయ్యి మేము జనాలకి స్వచ్ఛందంగా సేవ చేయటంలో కూడా ముందుంటామని అందరికీ మీడియా రూపంలో తెలియజేయడం జరుగుతుంది.